శ్రీకాకుళం జిల్లా పాలకొండకు చెందిన యాభై సంవత్సరాల రాము కుత్బుల్లాపూర్లోని గ్రామంలో నివాసం ఉంటున్నారు. సోమవారం ఉదయం రుక్మిణి ఎస్టేట్ సమీపంలో గల వాటర్ ట్యాంక్ పై నుండి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డారు. పోలీసులకు సమాచారం అందించగా సకాలంలో స్పందన లేకపోవడం వల్లనే రాము మృతి చెందారని స్థానికులు ఆరోపించారు. రెండు పోలీస్ స్టేషన్లు జీడిమెట్ల, మెట్ బషీరాబాద్లో బార్డర్ రావడంతో ఆలస్యం చేశారని వాపోయారు స్థానికులు. తీవ్ర గాయాలతో ఉన్న రామును స్థానికులు ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు.
పాలకొండ పాలకొండ మండలం ఎలగవాడ సాకల సాకల రాము అది పేరు.
ఉమ్.
ఆడికి ఇద్దరు కొడుకులు ఉన్నారు ఆ, మనవళ్ళు ఉన్నారు మళ్ళా భార్య ఉన్నది అంతే
ఉమ్. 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 నిన్ మొన్న ఎన్నింటికి దుంకాడు?
అది ఎన్ని గంటలకంటే నాకు తెలియదు
ఎనిమిది ఎనిమిది సోమవారం ఎనిమిది అంటే
ఉమ్.
అది తెలియదు
సోమవారం ఎనిమిది
ఏం జరిగింది అసలు ఇక్కడ?
అది తెలియదు నాకు.
ఆహా, నీకెట్ట తెలిసింది?
నాకు ఆ నిన్నటి తెలిసింది వర్షం పడుతున్నప్పుడు ఇలా చచ్చిపోయినాను అని అంతే ఈ ఆ, మా ఊరు సాకలు రామంటే మా ఊరు అని ఒక అంతే అంతే
ఆ, ఆ. ఏ ఊరని చెప్పారు మీ ఊరేనా ఓకే ఉమ్.
ఫోటో తీసారు కదా
అది
అదే.
ఇప్పుడు వాళ్ళ భార్య ఏం పని చేస్తాడు అతను
కూలి పని షాపీ పని మామూలు కూలి పని బేల్దారి పని
అది ఈ ఈ కూలి పనే కూలి పని ఆ,
ఈయనకెళ్తుంది నాకు
ఇక్కడ
కూలి పనే.
ఆ.
ఏది ఉంటే అది కూలి పని వెళ్తాడు ఆ, తాగుతాడు
కూలి పని చేస్తాడు తాగుతాడా అదొక అలవాటు ఉంది
తాగుతాడు అలవాటు ఉంది
అలవాటు
మరి ఎందుకు భార్య భర్త పిల్లలు ఇక్కడ లేరా
మరి లేవు అప్పు పొందుకులు లేవు పొందు పొందుకులు లేవు వాళ్ళకి
ఊరు వెళ్ళారు మరి ఏమో తెలియదు మరి.
ఆహా, భార్య పిల్లలు ఎక్కడ పోయిర్రు
వాళ్ళు అట వాళ్ళ అత్త వాళ్ళ ఊరు వెళ్ళారట ఊరు
ఎందుకు?
ఆ.
కాశీనగరం పెళ్ళిళ్ళకు దీనికి ఈ నొక్క నోగీసి అది అది
ఆ. ఓకే ఓకే పెళ్ళికి పోయినందుకు ఒకడున్నాడు ఏదో ఏం జరిగిందో మీకు తెలియదు.
మాకు తెలియదు.